ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా మా అమ్మ చిన్న కొడుకైన నాతో, పెద్ద మనవడైన వీడితో కలిసి ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేపిస్తుంది. నేనేమో మంచి కొడుకుని కదా, మా అమ్మ చెప్పినట్టు నేను చేస్తున్నాను.
తిరుగుదలకి అయిపోయింది.
వీడు పెద్ద మనవడు కదా, వీడు పెద్ద మంచి మంచి పెద్ద మనవడు కాదు, వీడు వినటం లేదు మాట. ఏంటో
5 సార్లు తిరిగేసరికి అయిపోయింది.
వాడి పైన అరే ఏందిరా మా అమ్మ మాట వినట్లేదు నువ్వు?
ఐదు తిరగమంది ఐదే తిరిగా నేను.
2-3 ఎక్కువ తిరిగిరా, మా అమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాగేంద్ర స్వాములు వారు కూడా ఉన్నారు ఇక్కడ, నందీశ్వర్ల వారు.
ఆగిపోతాను.
వీడు ఏంటో వాడు మాట్లాడట్లేదా? ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
సరే, ఇటు కలిపండి.
గంధం సమర్పయామి. మా అమ్మతో పెట్టుకుంటే మామూలు అనుకున్నావంటరా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయించింది. ఇప్పుడు దీపారాధన చేయాలి. మా అమ్మ, మా అమ్మ. ఓం నమ శివాయ.
ఎలాగో వద్దు వద్దు, ఇది ఎక్కువ మండుకుంటే ఆరి.
గట్టిగా దండం పెట్టుకోండి. గురు పూర్ణిమ దీపారాధన. కొబ్బరికాయ కూడా కొట్టేశాము. ఇది కూడా దండం పెట్టుకున్నాడు. అరే పొద్దున్నే లేచిన తర్వాత మా అమ్మకి నాయనమ్మకి దండం పెట్టుకుంటా ఉండు.
బాబాయ్, లెగంగానే రోజు నానమ్మని తలుచుకుంటా.
నిజమా? ఈడేసేసాడామా నీకు?